Welcome to ANTV. Kurnool జిల్లా ఎమ్మిగనూరులో ఈరోజు మున్సిపల్ కౌన్సిలింగ్ సమావేశం కాస్త రసాబసగా మారింది. దీనికి కారణం ఈ మధ్యకాలంలో టీడీపీ నుండి బీజేపీలోకి చేరిన 21వ వార్డు కౌన్సిలర్ దయాసాగర్ మొదటిసారిగా మున్సిపల్ కౌన్సిలింగ్ సమావేశంలో బీజేపీ కండువా వేసుకొని మాట్లాడుతుండగా వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ అడ్డుగా నిలిచి బీజేపీ కండువా తీసి మాట్లాడాలని, ఇక్కడ బీజేపీ పార్టీ లేదని, ఆయన కేవలం టీడీపీ పార్టీకి మాత్రమే రాజీనామా చేశాడని, కౌన్సిలర్ పదవికి కాదని, దమ్ముంటే బీజేపీ తరపున కౌన్సిలర్గా గెలిచి కండువా వేసుకొని మాట్లాడాలని తల్లిపాలు తాగి రొమ్ము గుద్దినట్టుగా, ఆయన రాజకీయ గురువుకి భయపడినట్టుగా, ఆయన రాజకీయ గురువుని పొగిడినట్టుగా నేను మాట్లాడనని, దమ్ముంటే బీజేపీ తరపున కౌన్సిలర్గా గెలిచి కండువా వేసుకొని మాట్లాడాలని అనడంతో కౌన్సిలర్ దయాసాగర్ ఆవేశంతో మాట్లాడుతూ, ఖబడ్దార్ వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్, బీజేపీ కండువా తీయమని చెప్పడానికి నువ్వెవరంటూ, ఇలాగే ఇంకోసారి బీజేపీ గురించి మాట్లాడితే బీజేపీ కార్యకర్తలు నీ ఇల్లు చుట్టుముడతామంటూ, అంతేకాదు త్వరలో వైసీపీ కౌన్సిలర్లు బీజేపీలోకి చేరబోతున్నారంటూ, బీజేపీ అంటే వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్కు ఉచ్చ అంటూ బిజినెస్ మ్యాన్ సినిమాలోని మహేష్ బాబు డైలాగ్ కొట్టాడు.
ఈరోజు నజీర్ అహ్మద్ గారు నన్ను అంటున్నారు, ఈ కండువ వేసుకునే అర్హత నీకు ఎక్కడిది, నువ్వు కౌన్సిల్లో ఈ కండువ వేసుకుని రాకూడదు అంటున్నాడు. వైసీపీ నుంచి గెలిచి 12 మంది తెలుగుదేశం పార్టీలో పోతే నీ పార్టీ కౌన్సిలర్ని కాపాడుకోలేవు నువ్వు. నా ఈ కండువ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. నువ్వు 5 సంవత్సరాల్లో ఎన్ని కబ్జాలు చేసినావు, ఈరోజు మాట్లాడతావా? ఈ పార్టీ అంటే తప్పు చేసిన వానికి ఎప్పుడు వణుకు పుట్టిస్తుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ జోలికి వస్తే ఖబర్దార్ నజీర్ అహ్మద్ గారు, నీకు చెప్తున్నా నేను, ఇంకొకసారి ఈ కండువ గురించి మాట్లాడితే నీ పుట్టు పూర్వతాలు మా కార్యకర్తలతో సహా నీ ఇంటిని ముట్టడిస్తామని ఈరోజు ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఆయన ఈ కండువా గురించి మాట్లాడే అర్హత ఆయనకు లేదు. ఎందుకంటే ఈ కండువా అంటే ఆయనకి ఇది. ఎందుకంటే ఆయన చేసే అరాచకాలను మేము కూటమి ప్రభుత్వంగా ఎప్పుడు ఎండబెడతాము. ఆ కూటమి ప్రభుత్వంలోనే భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇంకా ఎక్కువ ఎండబెడుతుందని భయంతోనే ఈరోజు ఆయన ఆ మాట అంటున్నారు. ఎందుకంటే వైసీపీ కౌన్సిలర్స్ కూడా 12 మంది తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ఆ రోజు నోరు మెదపవంటి వైస్ చైర్మన్ ఈరోజు ఈ కండువా చూస్తే భయపడి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఈ కండువా కప్పుకున్న తర్వాత మేము ఎవరికి భయపడే ప్రసక్తి ఉండదు. మేము కూటమి ప్రభుత్వంలో ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం అయితేనేమి, జనసేన అయితేనేమి, కూటమి.
వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ వాదన ఏంటంటే, బీజేపీ పార్టీ నుంచి మీరు గెలిచి రాలేదు, పార్టీకి రాజీనామా చేశారు, కౌన్సిలర్ పదవికి కాదు, కౌన్సిలర్ పదవికి బీజేపీతో గెలిచి రండి, కండువా తీయండి అనే వాదన ఈరోజు కౌన్సిల్లో రచ్చరచ్చగా మారింది.
వాళ్ళ వైసీపీ కౌన్సిలర్స్ 12 మంది రాజీనామా చేసి తెలుగుదేశానికి వచ్చింటే నేను కూడా ఈరోజు రాజీనామా చేసి బీజేపీ పార్టీలోకి పోయేవాడిని. నేను కూటమి ప్రభుత్వంలోనే పార్టీ మారడం జరిగింది. ఈరోజు మా బీజేపీ కార్యకర్తలు కూడా ఆ రోజు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి గెలుపు కోసమే కృషి చేసినటువంటి కార్యకర్తలు. ఈరోజు నేను ఆ పార్టీలో పోయినానంటే ఆ రోజు కూడా కూటమిలోనే ఉన్నాం మేము.
వాళ్ళలాగా బుడ్డ రేణుకమ్మకి ఓటేయండి, వైసీపీకి ఓటేయండి అని చెప్పిన వాళ్ళు ఈరోజు పచ్చకొండ కప్పుకొని పక్కనే కూర్చున్నారు. వాళ్ళకంటే ఆ రోజు తెలుగుదేశానికి ఓటేయమని చెప్పిన మా బీజేపీ కార్యకర్తలే కదా, మేము కూటమిలోనే ఉన్నాం కదా, నీకెక్కడ మాట్లాడే అర్హత ఉంది? ఇంకా ఉన్న కౌన్సిలర్స్ కూడా త్వరలోనే మా బీజేపీలోకో తెలుగుదేశం పార్టీలోకో వస్తారు. అది కూడా జాగ్రత్తగా వాళ్ళని కాపాడుకోమని నజీర్ అహ్మద్కు నేను సభాముఖంగా తెలియజేస్తున్నా. రాజకీయ పార్టీ భారత ప్రధాని నరేంద్ర మోడీజీ గారి నాయకత్వాన్ని భారతదేశ ప్రజలు ఆశీర్వదించి వరుసగా నచ్చి మెచ్చి 3 సార్లు అధ్యక్ష నేను మాట్లాడేటప్పుడు అయినా అధ్యక్ష
అధ్యక్ష, అధ్యక్ష, ఒక నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష. కూటమి ప్రభుత్వం అన్నారు, అంటారు ఓకే అధ్యక్ష. నరేంద్ర మోడీ గారు బీజేపీ పార్టీ నుంచి ఆయన గెలవలేదు అధ్యక్ష. మీరు దాని ప్రస్తావన తీసుకురావాల్సిన అసలు అవసరమే లేదు అధ్యక్ష, అవసరం లేదు.
అధ్యక్ష అధ్యక్ష ఎవరు గెలిచినా పార్టీ ఉంది అధ్యక్ష, ఏ పార్టీ గెలిచినా అధ్యక్ష మేము కూటమి అధ్యక్ష, జనసేన గురించి మాట్లాడతాం, బీజేపీ గురించి మాట్లాడతాం, తెలుగుదేశం గురించి మాట్లాడతాం.
మీరు గెలిచినటువంటి పార్టీ ఏది? మీరు ఆ పార్టీ గురించి మాట్లాడండి. టీడీపీ పార్టీ అసలు మన కౌన్సిల్, ఒక నిమిషం అండి, కౌన్సిల్లో బీజేపీ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ ఎవరైనా ఉన్నారా?
ఇది కూటమి ప్రభుత్వం అధ్యక్ష. ఈరోజు మీ వైసీపీ కౌన్సిలర్ కూటమి మాట్లాడుతున్నారు.
బీజేపీ పార్టీ కౌన్సిలర్ ఎవరైనా ఉన్నారా చెప్పండి.
ఆ బీజేపీ మేమే అధ్యక్ష, కూటమి బీజేపీ, కూటమి అంటే మీకెందుకు అధ్యక్ష?
ఉండేది వైసీపీ, టీడీపీ. మీ కూటమి ప్రభుత్వం ఎట్లా వస్తుంది? మూడు జెండాలు వేసుకో. కూటమి అంటే మూడు జెండాలు వేసుకో, మూడు జెండాలు వేసుకో.
మోడీ పేరెత్తితే నీకేం బాధ? మోడీ పేరెత్తితే నీకేం బాధ అధ్యక్ష?
కూటమి ప్రభుత్వం అంటే మూడు జెండాలు వేసుకోవాలి, జనసేన, టీడీపీ, బీజేపీ.
అధ్యక్ష ఇది కూటమి ప్రభుత్వము, ఇది కూటమి ప్రభుత్వము, ఇది కూటమి ప్రభుత్వము, మూడు పార్టీలు ఒకటి అధ్యక్ష.
నువ్వు బీజేపీ సంబంధమే లేదు, ఎలా వేసుకుంటారు అధ్యక్ష? అధ్యక్ష, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దుతున్నాడు అధ్యక్ష
కూటమి
ఈరోజు
దయాసాగర్ గారు. దయచేసి చెప్తున్నాం అధ్యక్ష,
కూటమి ప్రభుత్వం అధ్యక్ష, ఇది
ఓకే అందరూ
ఆయనది ఆయన కాండువా తీసుకొని లోపల రావడమే తప్ప అధ్యక్ష.
కూటమి మాట్లాడే అవకాశం ఇవ్వాలి అధ్యక్ష.
అవును, ఇది వచ్చి కౌన్సిల్
మరి వారి గురించి ప్రస్తావన మరీ పెద్ద తప్ప అధ్యక్ష.
పార్టీలు అందరూ
హాల్,
కాబట్టి గౌరవించడం
మాట్లాడారు అధ్యక్ష.
ఇది వచ్చి కౌన్సిల్ హాల్.
నేర్చుకోవాలి అధ్యక్ష. మీరు
అధ్యక్ష
నజీర్
మాట్లాడే అవకాశం ఇస్తాం.
పార్టీలు అందరూ మాట్లాడారు,
నజీర్ లేదు,
నరేంద్ర మోడీ గారి గురించి, బీజేపీ గురించి
మాట్లాడతాను అధ్యక్ష.
అవునవును, ఇది వచ్చి కౌన్సిల్ వచ్చి కౌన్సిల్ సమస్యల గురించే
ఈ 4 సంవత్సరాల కాలంలో ఏ రోజు మాట్లాడలేదు అధ్యక్ష. ఈ రోజు ఏంది అధ్యక్ష?
అధ్యక్ష
మాట్లాడాలా, ఎమ్మిగనూరు మున్సిపాలిటీ సమస్యలే మాట్లాడాలా,
బయట ఊరేగింపు, ఈ బీజేపీ పార్టీ నుంచి నిలబడి ఏమైనా గెలిచారా?
అధ్యక్ష
మీరు ఏ విధంగా వస్తారండి?
ఇక్కడ ఎమ్మిగనూరు మున్సిపాలిటీ సమస్యలే మాట్లాడాలా, వేరే పార్టీ గురించి కాదు.
అదే సార్ మేము చెప్తా ఉండేది.
ఇక్కడ జనాలు వచ్చి మమ్మల్ని ఏర్పడింది ఎన్నుకునింది మా ఎమ్మిగనూరు ప్రజల్ని సమస్యలు తీర్చడానికి, అంతేగాని మనం వచ్చి వేరే విషయం గురించి మాట్లాడకూడదు. అన్న నాగేశ్వర మాట్లాడు,
అధ్యక్ష అదే మాట్లాడతాను అధ్యక్ష.
దయచేసి అధ్యక్ష, కాండవా తీసి లోపల అధ్యక్ష.
ఎమ్మిగనూరు సమస్యలే అధ్యక్ష, ఎమ్మిగనూరు సమస్యలే మాట్లాడతాం, ఎమ్మిగనూరు సమస్యలే మాట్లాడతాను అధ్యక్ష.
ఆయన బీజేపీ పార్టీ నుండి గెలిచింటే రమ్మని అధ్యక్ష. ఆ కాండవా తీసి మాట్లాడమని దయచేసి.
ఈ కండువా గురించి నువ్వు మాట్లాడే అర్హత లేదు,
ఏ పార్టీ గుర్తు మీద గెలిస్తే ఆ పార్టీ గుర్తు
నాగేశ్వర మాట్లాడు.
కండువా గురించి మాట్లాడే అర్హత లేదు, కండువా గురించి మాట్లాడే అర్హత లేదు.
వేసుకోవాలి. ఏ పార్టీ గుర్తు వేసుకుంటే నీకు లేదు, నీకు లేదు
నజీర్
ఈ
అధ్యక్ష.
నజీర్ నాగేశ్వర మాట్లాడు.
అసలు సంబంధమే లేదు అధ్యక్ష. బీజేపీ పార్టీ కండువా వేసుకుని రాకూడదు అధ్యక్ష. ఆయన ఏ పార్టీ నుంచి గెలిచింటే ఆ పార్టీ కండువా వేసుకొని మాట్లాడండి, వారి గురించి మాట్లాడండి.
కండువా గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఇది కూటమి అధ్యక్ష, ఇది కూటమి ప్రభుత్వం అధ్యక్ష. మేము మూడు పార్టీలు అధ్యక్ష.
కూటమి గురించి మాట్లాడంటే మూడు కండువాలు వేసుకోవాలి అధ్యక్ష.
నేను
ఆయన జనసేన పార్టీ వేసుకోవాలా, తెలుగుదేశం పార్టీ వేసుకోవాలా, బీజేపీ పార్టీ వేసుకోవాలా అధ్యక్ష?
మున్సిపాలిటీ సమస్యలే మాట్లాడతాను అధ్యక్ష.
మూడు వేసుకోమని మాట్లాడమని అధ్యక్ష.
అవును, మున్సిపాలిటీ సమస్యలే మాట్లాడతా.
మూడు కండువాలు వేసుకొని మాట్లాడండి దయచేసి.
అవును, కండువా వేసుకొని మాట్లాడు.
మీరు కూటమి ప్రభుత్వం అన్నప్పుడు కూటమి మూడు పార్టీలుగా ఏర్పడింది.
కూటమి ప్రభుత్వం అధ్యక్ష. అధ్యక్ష, భారతీయ జనతా పార్టీ విలువతోనే మేము ఈరోజు గెలుస్తున్నాం అధ్యక్ష.
మూడు పార్టీలుగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వము మూడు కండువాలు వేసుకోండి
సరే సరే సరే
భారతీయ జనతా పార్టీ విలువతోనే మేము గెలుస్తున్నాం అధ్యక్ష.
దయచేసి. మూడు కండువాలు వేసుకొని మాట్లాడండి అధ్యక్ష.
అధ్యక్ష, ఈరోజు మున్సిపాలిటీ సమస్యలే అధ్యక్ష.
అధ్యక్ష, మేము దీన్ని ఖండిస్తున్నాం అధ్యక్ష.
మున్సిపాలిటీ సమస్య మాట్లాడతారంటే లేదు, మున్సిపాలిటీ సమస్య మాట్లాడతారంటే
బీజేపీ పార్టీ సంబంధమే లేదు కౌన్సిల్కి.
మున్సిపాలిటీ అధ్యక్ష, ఈరోజు 15th finance
అట్లా వేసినట్టు లేవండి, నేనే చెప్తాను. municipality ఓకే అన్న ఒక్క నిమిషం.
అధ్యక్ష, అధ్యక్ష దయచేసి మా సభ్యులు మాట్లాడేది ఉంది.
మున్సిపాలిటీ మున్సిపాలిటీ సమస్యనే.
నాగేశప్ప గారికి అవకాశం కల్పించండి.
అధ్యక్ష, మున్సిపాలిటీ సమస్యలే
నాగేశప్ప గారికి మాట్లాడే అవకాశం కల్పించండి
సరే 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 కల్పిస్తా.
మున్సిపాలిటీ అధ్యక్ష, 15th finance నిధులు అధ్యక్ష,
మున్సిపాలిటీ సమస్య
అధ్యక్ష. నాగేశప్ప గారికి అవకాశం కల్పించండి.
అదే మున్సిపాలిటీ సమస్యలే అధ్యక్ష. ఆయన ఎవరు అధ్యక్ష చెప్పడానికి?
సమస్య లేదు, అసలు అర్హత లేదు అధ్యక్ష. ఆయనకి.
మున్సిపాలిటీ సమస్యలు అధ్యక్ష, అధ్యక్ష 15th finance నిధులు, 15th finance నిధులు 2020 నుంచి 20, నువ్వు ఎవరు అధ్యక్ష నాకు చెప్పడానికి?
కాండ ఓపి మాట్లాడమనండి. కాండ తీయాలి అధ్యక్ష. BJP కాండ తీయాలి. బీజేపీ కాండ తీయాలి అధ్యక్ష. బీజేపీ కాండ తీసి అధ్యక్ష, మేము అబ్జెక్షన్ చేస్తున్నాము.
నీ కండువాన్ని కాపాడుకోలేవు.
మేము అబ్జెక్షన్ చేస్తున్నాం అధ్యక్ష.
మా కండువా గురించి అన్న మాట్లాడదన్నా, సమస్య గురించి మాట్లాడండి.
మేము అబ్జెక్షన్ చేస్తున్నాం అధ్యక్ష. మేము అబ్జెక్షన్ చేస్తున్నాం అధ్యక్ష.
మీరు
మా అబ్జెక్షన్ మీరు స్వీకరించాలి అధ్యక్ష.
15th ఫైనాన్స్ నిధులు 2020 నుంచి 26 వరకు 22 కోట్ల నిధులు వచ్చాయి అధ్యక్ష.
దయచేసి ఆయన మాట్లాడే అర్హత లేదు అధ్యక్ష. కాండవ తీసి మాట్లాడమనండి అధ్యక్ష. ఆయన కౌన్సిలర్ పదవి కూడా రాజీనామా చేయకుండా వచ్చాడు అధ్యక్ష.
అధ్యక్ష,
దయచేసి ఆయన కాండవ తీసేరావాలి అధ్యక్ష. మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు.
మాట్లాడుతున్నాను.
దయచేసి మూడు కాండవాలు వేసుకోవాలని అధ్యక్ష, లేకుంటే తీసేయమనండి అధ్యక్ష.
15th finance నిధులు అధ్యక్ష, 2020 నుంచి 15th finance నిధులు అధ్యక్ష, 2020 నుంచి 26 వరకు 22 కోట్లు వచ్చినాయి అధ్యక్ష.
మేము దయచేసి నాగేశ్వర గారికి ఇవ్వాల్సింది కోరుతున్నాం అధ్యక్ష. please అధ్యక్ష, కాండవ తీసి మాట్లాడమని అధ్యక్ష. మాకు అబ్జెక్షన్ లేదు. కాండవ తీసి మాట్లాడండి దయచేసి.
అధ్యక్ష,
మీరెవరే అధ్యక్ష రావడానికి అర్హతే లేదు.
మీరు మాట్లాడండి.
మీకు అర్హతే లేదు. మీ కాండవ తీయండి సార్. సార్, బీజేపీ పార్టీ లేదు మన కౌన్సిల్లో.
ఒక్క నిమిషం. సరే,
ఎలా కాండవ వేసుకొని వస్తున్నారు అధ్యక్ష?
ఆయన కూర్చోమని చెప్పు,
మీరే చెప్పండి. మా కాండవాలు లేవు అధ్యక్ష, మేము వేసుకోలేమా?
మీ సమాధానం దయచేసి సమాధానం లేకండి.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాండవ మేము ఎందుకు వేసుకోలేదు?
అధ్యక్ష,
సభ అనేది ప్రజా సమస్యల మీద పోరాడతాం కాబట్టి, ప్రజా సమస్యల గురించి చర్చిస్తాం కాబట్టి మేము పదవిని అడ్డం పెట్టుకోవడం లేదు అధ్యక్ష.
సమాధానం ఈ రోజు వచ్చి మేము మున్సిపాలిటీ సమస్యల గురించి మాట్లాడతాం. బాబు మైక్ ఎక్కడ?
ఆయన ఏంది అధ్యక్ష?
మైక్ ఆయనకి
అధ్యక్ష, మున్సిపల్ సమస్యలే
బీజేపీ కాండవ తీసి మాట్లాడమని అధ్యక్ష. ఆయన్ని
మాట్లాడనా?
ఆయన కబ్జా
బీజేపీ కాండవ తీసి మాట్లాడండి. మేము ఎవరికి భయపడే ప్రసక్తి లేదు అధ్యక్ష.
అధ్యక్ష,
మేము దమ్ము ధైర్యంతో మాట్లాడతాం అధ్యక్ష. నీలాగా ఎమ్మెల్యేని పొగడ్డాము.
సరే సరే సరే
మరి ఎమ్మెల్యేని పార్టీ నుంచి బయటికి ఎందుకు వచ్చినావా? ఎమ్మెల్యేని ఎందుకు పోయినా ఎందుకు బయటకు వచ్చినావు?
దయాసాగర్ అన్న కూర్చో,
ఎమ్మెల్యే నీకు హాని చేయనప్పుడు పార్టీ నుంచి ఎందుకు బయటకు వచ్చినావు?
దయాసాగర్ అన్న కూర్చోండి,
నువ్వు ఎదగాలనుకుంటే, మీరు ఎదగాలనుకుంటే మీ పార్టీని అడ్డం పెట్టుకుని బయట ఎదగండి. మా కౌన్సిల్లో లేదు సార్. బీజేపీ పార్టీ కాండవ తీయమనండి సార్ ప్లీజ్.
ఎవరైనా చెప్పడానికి
అదొక్కటి నేను విజ్ఞప్తి. ఆయన మాట్లాడే అవకాశం కల్పించండి.
సరే, ఇప్పుడు వచ్చి మేము మున్సిపాలిటీ ఫస్ట్
బీజేపీ కాండువా తీసి రావాలి అధ్యక్ష.
కండువాలు 12 పోయాయి,
వార్డ్
బీజేపీ పార్టీ సంబంధం లేదు.
కాదు, ఫస్ట్
నాగేశప్ప గారికి అవకాశం ఇవ్వండి అధ్యక్ష.
ఎవరు అధ్యక్ష?
మాట్లాడండి నాగేశప్ప గారు, మీరు మాట్లాడండి.
మాట్లాడు,
నాగేశప్ప గారు మాట్లాడాలి అధ్యక్ష.
అధ్యక్ష, నేను మాట్లాడుతున్నా, అవును నేను మాట్లాడుతున్నా కదా, అది అయిపోయిన తర్వాత నువ్వు మాట్లాడు.
నాగేశ్వరన్న మాట్లాడు.
అధ్యక్ష, నేను మాట్లాడుతున్నా మున్సిపాలిటీ అధ్యక్ష, 15th finance నిధులు అధ్యక్ష, మా కూటమి ప్రభుత్వం అధ్యక్ష, 15th
అట్లా కాదప్ప, నాగేశ్వరన్న మాట్లాడు అన్న, కూర్చో.
అధ్యక్ష, మీకు అర్హత లేదు కూటమి ప్రభుత్వం అని.
అధ్యక్ష, 15th finance అధ్యక్ష, 15th finance అధ్యక్ష,
దయచేసి మూడు జెండాలు వేసుకోవాలి మీరు. అధ్యక్ష నాగేశప్ప గారు అవకాశం ఇవ్వండి.
నాగేశ్వరన్న మాట్లాడు.
నాగేశప్ప గారు మాట్లాడతారు.
అధ్యక్ష, 15th ఫైనాన్స్ అధ్యక్ష,
Nageshappa గారు మాట్లాడండి.
ప్రెస్ విలేకరులు ప్లీజ్ అండి, ఒక్క నిమిషం.
అధ్యక్ష, 15th ఫైనాన్స్ నిధులు అధ్యక్ష, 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 నేను మాట్లాడేది అయిపోలేదు అధ్యక్ష, అధ్యక్ష, నేను మాట్లాడేది అయిపోలేదు, నేను అధ్యక్ష, 15th finance నిధులు ఏ మున్సిపాలిటీ సమస్య కదా అధ్యక్ష?
నాగేశప్ప గారు మాట్లాడండి దయచేసి ప్లీజ్. నాగేశప్ప గారు దయచేసి మాట్లాడండి. రెండవ పాలనలో మాట్లాడే అర్హత లేదు. దయచేసి. లక్షలు జోగి colony వాసులకు ఈ రోజు రోడ్లు కానీ
మున్సిపాలిటీ సమస్య నువ్వెవరా చెప్పడానికి?
మీరు మా హక్కు మీరు అసలు బీజేపీ పార్టీ ఉందా?
ఏ బీజేపీ కండువా నీకు అంత భయమా? నజీర్ అహ్మద్ బీజేపీ కండువా
బీజేపీ పార్టీ బీజేపీ
ఒకటో వార్డులో రోడ్లు డ్రైనేజీ కావాలా?
కౌన్సిల్ ఏమైనా పోరాడిందా?
సమస్యను మేము
బీజేపీ పార్టీ కౌన్సిలర్ ఎవరైనా ఉన్నారా?
బీజేపీ కండువా అంటే నీకు అంత భయమా?
మీరు ఏ విధంగా మాట్లాడతారండి? బీజేపీ అది వినాలి.
భారతీయ జనతా పార్టీ అంటే నీకు అంత భయమా? ఎందుకు భయపడుతున్నావు?
భారతీయ జనతా పార్టీ అంటే భయం లేదు, టీడీపీ అంటే భయం లేదు.
ఎందుకు భయపడుతున్నావు? నీకే 12 మందిని మీ వాళ్ళని కాపాడుకోలేకపోయావు, నువ్వు మాట్లాడుతున్నావా?
మాకు ఎవరంటే భయం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎమ్మెల్యేను ప్రశ్నించే దమ్ము ధైర్యం ఉండే వ్యక్తి నేను.
12 మందిని కాపాడుకోలేకపోయావు, నువ్వు కూటమి ప్రభుత్వం అధ్యక్ష, కూటమి ప్రభుత్వం 12 మంది వాళ్ళ కండువా కప్పుకొని బయటకు వస్తేనే కాపాడుకోలేవు నువ్వు.
ఎమ్మెల్యేని ప్రశ్నిస్తా, మీ షాడో ఎమ్మెల్యే ప్రశ్నిస్తా, నాకు అంత ధైర్యం లేదు. నిన్న కూడా ప్రశ్నిస్తా, నేను అంటే ప్రశ్నిస్తాం కానీ మేము అట్లా చేయం, ఎవరు భయపడే ప్రశ్న కూడా లేదు.
నా బీజేపీ పార్టీ గురించి చెప్తాను అధ్యక్ష.
మీలాగే మేము మీడియాలో భయపడే వాళ్ళం కాదు, ప్రత్యక్షంగా మాట్లాడతాము.
12 మీ వాళ్ళే వెళ్ళిపోయినారు. 12 కాదు, 58, 9 లక్షలు, 9 లక్షలు తీసుకొని కబ్జా చేశాడు అధ్యక్ష.
మీలాగే మీడియాలో ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు నాకు భిక్ష పెడతారని చెప్తావు, ఈడేమో బీజేపీ కంటే వేసుకుంటున్నావు.
రోడ్డు 9 లక్షలు తీసుకొని రోడ్డుకి కబ్జా చేసి శ్మశాన
మేము మీలా కాదు, ఓపెన్ గా మాట్లాడతాం.
కమిషనర్ గారు,
వాటిక కబ్జా చేసినటువంటి ముఖ్యమంత్రి
అధ్యక్ష గారు, మేము దయాసాగర్ వారిని ఖండిస్తున్నాము.
కమిషనర్ గారు, కమిషనర్ గారు, నా సమస్యలు వింటారా లేదా?
అధ్యక్ష, ఆయన మున్సిపల్ అధ్యక్ష,
చెప్తున్నా, కూర్చోండి.
వారి సమస్య వింటారా లేదా?
కూర్చోండి సార్. కూర్చో,
ఒక్క నిమిషం కూర్చుంటా లేదా?
అలా కూర్చోండి.
కమిషనర్ గారు, ఒకటో వార్డు సమస్యలు ఉన్నాయి, వింటారా లేదా?
అమ్మ కూర్చోమ్మా, మాట్లాడదాం, కూర్చోండి. ఫస్ట్ కూర్చోండి, మాట్లాడదాం, కూర్చోండి. నాగేశమ్మ మాట్లాడు అన్నా, మాట్లాడానా?
అధ్యక్ష, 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 ఒకటో వార్డులో, అధ్యక్ష, ఒకటో వార్డులో,
కూర్చోమ్మా, ఒక్క నిమిషం కూర్చో. అన్నా కూర్చోండి, ఒక్క నిమిషం మాట్లాడుతున్నారు, కూర్చోండి,
అధ్యక్ష, ఒకటో వార్డులో జోగి కాలనీ అధ్యక్ష, ఒకటో వార్డులో జోగి కాలనీ వాసులు మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు.
కూర్చోండి అన్నా. ఒక్క నాగేశమ్మ మాట్లాడుతున్నాను అన్నా, ఒక్క నిమిషం కూర్చో, ఇష్టంగా కూర్చో.
మేలో వచ్చి అధికారులను వాళ్ళ కార్యకర్తలు పిలుచుకొచ్చి జోగి కాలనీలో సీసీ రోడ్డు అలాగే డ్రైనేజ్ కు భూమి పూజ చేసిపోయినారు.